కాంగ్రెస్ అబద్ధాల ముందు అభివృద్ధి ఓడిపోయిందన్నారు KTR. ప్రజలు బీఆర్ఎస్ ను పూర్తిగా తిరస్కరించలేదని, ఎవరూ నిరుత్సాహపడొద్దని గులాబీ నేతలకు సూచించారు. రైతు బంధుపై మంత్రులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి గందరగోళానికి గురి చేస్తున్నారన్నారు నిరంజన్ రెడ్డి.
లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి పెట్టిన బీఆర్ఎస్ పార్టీ వరుస సమావేశాలు నిర్వహిస్తోంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అధ్యక్షతన హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో ఈ సమీక్షలు కొనసాగుతున్నాయి. మహబూబాబాద్ సెగ్మెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై నేతలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR దిశానిర్దేశం చేశారు. పనుల కంటే ప్రచారంపై ఫోకస్ చేసుంటే గెలిచేవాళ్లమన్నారు KTR. మనం చేసిన పనిని కూడా చెప్పుకోవడంలో విఫలమయ్యామన్నారు. కాంగ్రెస్ నేతలు నోటికి ఏది వస్తే ఆ హామీ ఇచ్చారని, తప్పుడు ప్రచారాన్నే ప్రజలు నమ్మారన్నారు. కాంగ్రెస్ అబద్దాల ముందు అభివృద్ధి ఓడిపోయిందన్నారు. ప్రజలు బీఆర్ఎస్ ను పూర్తిగా తిరస్కరించలేదని, ఎవరూ నిరుత్సాహపడొద్దని సూచించారు KTR. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఓట్ల తేడా 1.85% ఉందన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టలేకపోయామన్నారు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. ప్రజలు అడిగినవి అడగనవి పథకాలు అమలు చేసినా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకేదో ఇస్తుందని ప్రజలు ఆశపడ్డారన్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురుతుందన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం భయపడుతుందని విమర్శించారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టడానికి కూడా భయపడ్డది. ఎందుకంటే ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ రావాల్సి ఉండే, కానీ వాళ్ళకు తెలుసు ఇదేదో మరి వాపుతోని మేము గెలిచినాం, కానీ ఇది వాపు మాత్రమే బల్పు కాదని వాళ్ళకు తెలుసు. ఎన్నికలు అయిపోతే దేనికి దానికి రాజకీయ పార్టీలు విడిపోతాయి. గ్రామాల ప్రాంతంలో మా పార్లమెంట్ ఎన్నికల ఓటమికి ఇది పునాది అవుతుంది కాబట్టి దీనికి పెట్టుకోవద్దు, ముట్టుకోవద్దు అని చెప్పి భయపడి ఎన్నికలు నిర్వహించలేదని మేము భావిస్తున్నాం.
ప్రభుత్వ పెద్దలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదన్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. రైతు బంధు అందరికీ వచ్చిందని డిప్యూటీ సీఎం చెప్తుంటే సంక్రాంతి తర్వాత రైతు బంధు ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నారన్నారు. మంత్రులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి రైతులను గందరగోళానికి గురిచేస్తున్నారన్నారు.